నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వేడెక్కిన వాతావరణంలో రామగుండం నగర పాలకంలో సాధారణ సమావేశం. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చిత్రపటానికి పాలాభిషేకం. పేదింటి పిల్లలకు అపన్న హస్తం. పాలకం తీరు మీద మహిళా కార్పొరేటర్ల కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సుమారు 11 నెలల తర్వాత రామగుండం నగరపాలకంలో ఈరోజు జరిగిన సాధారణ సమావేశం ప్రారంభంలో వేడెక్కిన వాతావరణంలో జరిగింది. డివిజన్లలో జరిగే నగరపాలక కార్యక్రమాల్లో కార్పొరేషన్ అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని, తమను ఆహ్వానించడం లేదని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసనకు దిగారు. మేయర్ పోడియం వద్ద ఆందోళనకు చేపట్టారు. అలాగే ఆర్ఎఫ్సీ నుండి వచ్చే విష పరిస్థితుల నుండి ఇక్కడి ప్రజలను కాపాడాలని, దీనిపై చర్యలు కౌన్సిల్లో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ ప్లే కార్డుల ప్రదర్శన చేశారు. ఈ గందరగోళ పరిస్థితిలో మేయర్ బంగి అనిల్ కుమార్ సమావేశాన్ని పావు గంట పాటు వాయిదా వేశారు. తర్వాత సమావేశం సాఫీగా కొనసాగింది. పలు తీర్మానాలను కౌన్సిల్ ఆమోదం తెలిపింది. కాగా రామగుండం నగరపాలకాన్ని మోడల్ సిటీగా తీర్చిదిద్దడానికి ప్రజలు బాధ్యతగా వ్యవహరించి చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా ఇంటి వద్దనే వేరు చేసి విభజించడంతో పాటుగా ఆరు బయట వేయకుండా మున్సిపల్ సిబ్బందికి, వాహనాలకు అందించాలని రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్ కౌన్సిల్ సమావేశంలో ప్రజల్ని కోరారు. చెత్తను రోడ్ల మీద, కాలువల్లో వేసిన వారికి ఇక నుంచి జరిమానా విధించడం జరుగుతుందన్నారు. కాగా విషపూరిత రసాయన వ్యర్థాలను బయటకు వదిలిన ఆర్ఎఫ్సీలపై తగు చర్యలు తీసుకోవాలని తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ పలువురు సభ్యులు ప్లే కార్డులతో పోడియం వద్దకు వచ్చారు. ఎమ్మెల్యే ఆదేశాలతో తాను, కమిషనర్ కలిసి ఆయా ప్రాంతాల్లో పర్యటించడంతో పాటుగా విష రసాయనాలు కాలువలోకి వెళ్లడం పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్ఎఫ్సీల యాజమాన్యాన్ని హెచ్చరించినట్టుగా మేయర్ చెప్పారు. గందరగోళం ఏర్పడిన నేపథ్యంలో 10 నిమిషాల పాటు సభను మేయర్ వాయిదా వేశారు. తిరిగి సభ ప్రారంభమైన తర్వాత ఆర్ఎఫ్సీల అంశంతో సహా మొత్తం 23 అంశాలతో అజెండా ప్రవేశపెట్టారు. శానిటేషన్ వర్కర్ సొసైటీకి చాలా ఏళ్లుగా ఎన్నికలు జరగడం లేదని పలువురు సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేయగా, నిబంధనలు అనుసరించి ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకుంటామని కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ హామీ ఇచ్చారు. వీధి దీపాల నిర్వహణ సంస్థ ఈఈఎస్సి సంస్థ పట్టించుకోని పరిస్థితిలో డివిజన్లో వీధి దీపాల సమస్య పరిష్కారానికి నగరపాలక సంస్థ పలు చర్యలు తీసుకుంటున్నదని కమిషనర్ వివరించారు. టెండర్ పిలిచి అర్హత పొందిన ఏజెన్సీ ద్వారానే చీపుర్లు తెప్పించడం జరుగుతుందని మరో ప్రశ్నకు సమాధానం తెలిపారు. సమావేశంలో డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్రావు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు ఉన్నారు.
ఈరోజు కౌన్సిల్ సమావేశంలో మామూలుగా రెగ్యులర్గా జీతాలు అంశం, ఆ తర్వాత వర్కర్స్ విషయం, ఆ తర్వాత ఈ చెత్త గురించి అంశాలు, ఆ తర్వాత రోడ్డు ఆక్రమణ విషయాల గురించి అంశాలు, అన్ని అంశాలు నార్మల్ రొటీన్ అంశాలతో పాటు అభివృద్ధి టీయూఎఫ్ఐడిసి నిధులు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి అనేది దాంట్లో జరిగింది, చర్చ జరిగింది. దాదాపు అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా మొట్టమొదట కార్పొరేటర్స్ కానివ్వండి, కార్పొరేటర్స్ ఆర్ఎఫ్సిఎల్ సంబంధించి విషవాయువు బయటకు వస్తుందని చెప్పేసి ముఖ్యంగా ఆ అంశం పైన లేవనెత్తిన సందర్భంగా కొద్దిగా సేపు అంతరాయం అయింది కనుక ఒక 15 నిమిషాలు సభ వాయిదా వేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ గురించి, విషవాయువుల గురించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు ఇమ్మీడియట్గా అదే రోజు ఆదేశాల మేరకు నేను, కమిషనర్ గారు డైరెక్ట్గా ఆర్ఎఫ్సిఎల్కి వెళ్ళి ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడి, ఆర్ఎఫ్సిఎల్ అక్కడ ఎక్కడైతే విషవాయువులు వస్తున్నా అక్కడ ప్రజలతో మాట్లాడి, ఆ కార్యక్రమం ప్రజలతో మాట్లాడి అక్కడ ఇమ్మీడియట్గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాము. అలాగే ఆర్ఎఫ్సిఎల్ నుంచి వచ్చే విషవాయువులకు సంబంధించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బందులు ఏవైతే అవుతున్నాయో దాని మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తీసుకోబడతాయి.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ తీర్మానంలో అనేక అంశాలు ఉన్నప్పటికీ కొంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు వారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ఆరోపించారు. రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పట్టు వదలని విక్రమార్కుల్లా పనిచేస్తున్నారన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తున్నారన్నారు. ఆర్ఎఫ్సిఎల్ నుండి అమోనియా కాలువలోకి విడుదల చేస్తున్నారని బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లే కార్డు పట్టుకోవడాన్ని ఖండించారు. అమోనియా విడుదల అయిందని తెలిసిన వెంటనే అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడన్నారు. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఆర్ఎఫ్సిఎల్ గుర్తుకు రాలేదా అన్నారు. ఈ రోజున ఆర్ఎఫ్సిఎల్ వల్ల ఇలా బాధపడటానికి కారణం బీఆర్ఎస్ చేసిన పాపం కాదా అని అన్నారు. కాంట్రాక్టర్ల కోసం, కమిషన్ల కోసం ధర్నాలు చేశారు, కానీ ఏనాడైనా ఇలా ప్రశ్నించారా అని మహంకాళి స్వామి మండిపడ్డారు.
జరిగిన కౌన్సిల్ తీర్మానంలో అనేకమైన అంశాలు ఉన్నప్పటికీ కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు కొంతమంది చేతగానితనంతో ఇష్టానురీతిలో మాట్లాడుడు తప్ప వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు అనవసరమైన మాటలు పెట్టి కాలయాపన చేస్తా ఉన్నారు. దానికి ఉదాహరణ, సొసైటీల ద్వారా శాలరీస్ వర్కర్లకు ఇస్తే దాంట్లో ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి అర్ధ గంట టైం వేస్ట్ చేశారు. అసలు సొసైటీలు అనేది ఏర్పాటు చేసిందే ఈ టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గౌరవ కేటీఆర్ గారు అప్పుడు సొసైటీల ద్వారానే వర్కర్లకు శాలరీస్ ఇవ్వాలని ఏర్పాటు చేసిందని చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఎక్కడ అవినీతి జరిగినా వారి మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఆర్ఎఫ్సిఎల్లో అమోనియా బయటకు వచ్చింది, జనాలు చచ్చిపోతా ఉన్నారని ఇట్లా ఫ్లెక్సీ బోర్డులు తీసుకొచ్చి అక్కడ కౌన్సిల్లో ప్రదర్శన చేస్తా ఉన్నారు. మాకు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నది కనుక ఏదైతే అమోనియా బయటకు వచ్చిన తర్వాత అర్ధ గంటలో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఆర్ఎఫ్సిఎల్లతో మాట్లాడిండు. అలాగే పోలీస్ వాళ్ళతో మాట్లాడి కమిషనర్ గారి ద్వారా కంప్లైంట్ చేయించి తప్పు ఎక్కడ జరిగినా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆ తప్పుకు బాధ్యులు ఎవరైతే వాళ్ళను అరెస్టు చేయాలి, వాళ్ళను జైలుకు పంపించాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని పోలీసును, మున్సిపల్ వాళ్ళను అలర్ట్ చేసి దాని మీద వెంటనే ఎఫ్ఐఆర్ కూడా తయారు చేయాలని చెప్పేసి వాళ్ళు అది చేయడం జరిగింది. లైట్స్ కోసం ఈ రోజు గొడవ చేస్తా ఉన్నారు, మాకు లైట్స్ లేవు, లైట్స్ లేవు, లైట్స్ లేవు అని. ఈఎస్ఎల్ అనే వాడు సంస్థ ద్వారా దాదాపుగా 15 నెలల కాలం నుంచి ఒక్క లైట్ కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు రాలేదు. ఈఎస్ఎల్ అనే కంపెనీ వాడు దాదాపుగా కోట్ల రూపాయలు ఎందుకు అనంటే దానిలో కేటీఆర్ పార్ట్నర్ ఉన్నదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈఎస్ఎల్ ద్వారా 15 నెలల నుంచి ఒక్క లైట్ కూడా రాకపోతే 9 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఈ రోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు దాదాపుగా 20 లక్షల రూపాయలు డిఎంఎఫ్టీ నుంచి లైట్స్ కోసం పెట్టించడం జరిగింది. ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ తోటి మాట్లాడి 5 లక్షల రూపాయల లైట్స్ తెప్పించడం జరిగింది. ఈ రోజు స్పెషల్ గా ఇంకొక 5 లక్షల రూపాయలు అంటే పూర్తిగా 30 లక్షల రూపాయలతోటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో లైట్లు ఏర్పాటు చేయించే ఘనత ఈ రోజు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి దక్కింది. అది కాకుండా దాదాపుగా 200 లైట్స్ ఈ రోజు రిపేర్ చేసేటందుకు కూడా కనీసం కౌన్సిల్ ఇక్కడ రామగుండంలో ఖజానా లేదు అంటే సింగరేణి జీఎం తోటి మాట్లాడి నిన్నటికి నిన్న దాదాపుగా 200 లైట్లు ఏరియా వర్క్ షాప్ కు పంపించి రిపేర్ చేయిస్తా ఉన్నాడు. ఈ రోజు రామగుండం మున్సిపల్లో దసరా వచ్చేసరికి పూర్తిగా రామగుండం నియోజకవర్గం అనేది దగదగలాడాలనే ఆలోచన.
తోటి ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు నిర్ణయం తీసుకొని సింగరేణి అధికారులతోటి కూడా మాట్లాడి అవన్నింటినీ కూడా చేయిస్తా ఉన్నాడు, రిపేర్ చేస్తా ఉన్నాడు. అలాగే ఏదైతే డివిజన్ కు సంబంధించి 40 లక్షలు, 50 లక్షలు అంతకుముందు పట్టణ ప్రగతిలో పెట్టారు. పట్టణ ప్రగతి స్కీమ్ అనేది టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ అదే స్కీమ్ను 2023 జూలై నుంచి ఇప్పటి వరకు పట్టణ ప్రగతి అనే స్కీమ్ ద్వారా ఒక్క రూపాయి కూడా రాలేదు. గత నెల రోజుల క్రితం ఇప్పుడు వచ్చిన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ స్కీమ్ పూర్తి రద్దయింది కనుక ఎవరు వర్కులు చేయొద్దని కాంట్రాక్టర్లకే విన్నవించడం జరిగింది. దాంతో ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు రాకపోతే ఇవాళ గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు టీయూఎఫ్ఐడిసి నిధుల నుంచి ప్రతి నియోజకవర్గానికి, ప్రతి డివిజన్ కూడా 40 నుంచి 50 లక్షలు పెట్టండి, ప్రతి డివిజన్ ను అభివృద్ధి చేయండి అని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. ఈ టీఆర్ఎస్ పార్టీ దద్దమ్మలు లేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు 10 లక్షలు, 5 లక్షలు పెట్టి టీఆర్ఎస్ వాళ్ళు 50 లక్షలు, 60 లక్షలు పెట్టుకున్నట్టు కాదు. ఈ రోజు గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు ప్రతి డివిజన్ కు పార్టీలకు అతీతంగా ప్రతి డివిజన్ కు 50 లక్షల రూపాయలు పెట్టాలి, ఖచ్చితంగా అది చేయాలి, అన్ని డివిజన్లను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మా మీద ఉందని గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి వాళ్ళకి లేఖ రాయడం జరిగింది. ప్రతి డివిజన్ కు డబ్బులు కేటాయిస్తా ఉన్నాం. అలాగే శానిటేషన్, ఈ రోజు మేము శానిటేషన్ లో ఎమ్మెల్యే గారు ముందస్తు చర్యగా ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ నుంచి దాదాపుగా 5 లక్షలు, సింగరేణి నుంచి 15 లక్షలు, ఎన్టీపీసీ నుంచి 35 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు శానిటేషన్ మొత్తం వరదలు వచ్చినా కూడా ఒక్క ఇల్లు కూడా రామగుండం నియోజకవర్గంలో మునగద్దనే ఒక సంకల్పంతో టీఆర్ఎస్ పార్టీ పోయిన సంవత్సరం అధికారంలో ఉంటే పౌరోజ్ కాలనీ కానీ, జిఎం కాలనీ కానీ, అక్కడ శాలపల్లి కానీ మొత్తం ఊర్లు మునిగిపోయిన సంగతి మీరు అందరు గమనించారు. అలాంటి సంఘటన పునరావృతం కావద్దనే ఆలోచనతోటి ఈ రోజు ఎమ్మెల్యే గారు దాదాపుగా 50 లక్షల రూపాయలు ఈ సంస్థల అన్నిటితోటి మాట్లాడి ఈ రోజు ఒక్క ఇల్లు కూడా నష్టం జరగకుండా చూసిన ఘనత ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారికి దక్కుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఆవుల గురించి తిలక్నగర్లో కొట్లాడుతానని చెప్తాను, 9 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే గుడ్డి గాడిదలు కాసిండ్రా మీరందరూ. ఈ రోజు నిన్నటికి నిన్న ఈ రోజు సోషల్ మీడియా అంతా మీరు గమనించండి. గౌరవ ఎమ్మెల్యే గారు అరవింద్ అనే వ్యక్తి ఒక గోశాల మెయింటైన్ చేస్తా ఉండు ఎన్టీపీసీలో అని చెప్తే ఆ అరవింద్ను నిన్నటికి నిన్న పిలిపించి ఇవాళ తిలక్నగర్లో మా ముస్తాఫా డివిజన్ లో ఆవులను అన్నింటినీ తోలుక వెళ్తా ఉన్నారు. సోషల్ మీడియాలో ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది, ఇదంతా గమనించండి. 9 సంవత్సరాల నుంచి రామగుండం నియోజకవర్గాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి ఇవాళ వాళ్ళ పబ్బం గడుపుకునేందుకు కౌన్సిల్లో వచ్చి ప్లే కార్డులు పట్టుకొని షోలు చేసుడు తప్ప వీళ్లకు ఏమీ చేత కాదు. ఈ రోజు కేవలం 9 నెలల కాలంలో దాదాపుగా 270 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రోజు ప్రతి దానికి కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని తీసుకొచ్చి ఇక్కడ అన్ని శంకుస్థాపనలు చేసిర్రు. వారం రోజుల్లో కూడా అగ్రిమెంట్లు కూడా వస్తా ఉన్నాయి. వారం రోజుల్లో కూడా ప్రతి గల్లీ గల్లీలో, డివిజన్ డివిజన్ లో ఇంజన్ పోసినట్టు పోతా ఉంటాయి, వర్కులు స్టార్ట్ అవుతాయి. ఈ రోజు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ఎట్లా ఉంటది అనేది గౌరవ కార్పొరేటర్లం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొత్తం కార్పొరేటర్లం గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ తోటి కలిసి ఈ రామగుండం అభివృద్ధిని ప్రగతి పథంలోకి తీసుకెళ్తాం. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందో చూపిస్తాం. చిత్తశుద్ధి ఉంటే ప్రతి గల్లీ గల్లీకి వచ్చి చూడండి చేతనైతే. అంతేగాని ఈ కళ్ళు లేని కబోదులు లెక్క కౌన్సిల్లో వచ్చి ప్లే కార్డులు పట్టుకుంటే పనులు పరిష్కారం కావు. ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు రామగుండం చరిత్రలో లేని విధంగా ఇప్పటికే 270 కోట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటందుకు కంకణం కట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా కలిసి రండి, అభివృద్ధిలో భాగస్వాములు కండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఊరికే ప్లే కార్డులు పట్టుకొని చేస్తే కాదది. గౌరవ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటందుకు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, మేయర్, ఎమ్మెల్యే గారితో మొత్తం మంది కూడా ఈ రోజు ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటందుకు ముందుకు వెళ్తా ఉన్నాం.
గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఈరోజు రామగుండం లారీ యజమానుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కందూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వడ్ల టెండర్ లారీ అసోసియేషన్కు ఇప్పించిన శుభ సందర్భంలో లారీ యజమానుల సంక్షేమ సంఘ సభ్యులు ప్రధాన చౌరస్తాలో బాణసంచాలను పేల్చారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్ల టెండర్, ఎన్టీపీసీలో లోడింగ్ కూడా లారీ సంఘానికి ఇప్పించడం, బొగ్గు లోడింగ్, ఆర్ఎఫ్సిఎల్ లోడింగ్ ఇప్పించిన ఘనత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు కడారి సంతోష్రావు, దామోదర్ రెడ్డి, బాబురావు, నరసింహారెడ్డి, బొద్దుల శ్రీనివాస్, వైద్య శ్రీనివాస్, మేడి శ్రీనివాస్, చెల్పూరి సతీష్, మాదారపు హరీష్, నవీన్, సీతయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్ పాషా, గట్ట రమేష్, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మా రామగుండం సంఘంలో లారీ యజమానులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఈ మోటార్ రంగం మీద టైర్ల కొట్టోళ్ళు, ఆటో స్టోర్లు, టోటల్ ఒక్క లారీకి వచ్చి ఐదు కుటుంబాలు బతుకుతాయి. మా దగ్గర 800 నుంచి 900 లారీలు ఉన్నాయి. కనీసం 4000 నుంచి 5000 కుటుంబాలు పరోక్షంగా దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు రామగుండం సంఘంలో. ఇవాళ ఈ సంఘంలో ఇంతో అంతో సంఘానికి మేలు చేసిన దాంట్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఇలా మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. ఎన్నడూ లేని విధంగా ఇలా మాకు వడ్ల టెండర్ విషయంలో మా సంఘానికి చేదోడు వాదోడుగా ఉండి వడ్ల టెండర్ 100% కొన్ని సాంఘిక శక్తులు ఎంతో ప్రయత్నం చేసినా కూడా ఆ వడ్ల టెండర్ వాళ్ళకు రాకుండా అడ్డుకొని ఇవాళ మా సంఘానికి వచ్చే విధంగా చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా కార్యక్రమం ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది మా సంఘం నుంచి. అలాగే మా సంఘ గౌరవాధ్యక్షుడు కూడా, గౌరవాధ్యక్షుడి పాత్ర అసలు వన్నె తెచ్చే విధంగా, ఒక విలువ తెచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారు దానికి ఆ సంఘానికి ఇన్ని వేల కుటుంబాలు ఉన్నాయని చెప్పి పని, మేము మా లారీ ఓనర్లు చేయలేని పని మాకంటే కూడా 100% కాదు 200% ఆయన ముందటుండి పనిచేసి ఇవాళ ఇంత పెద్ద టెండర్ రావడానికి కారణమైందని చెప్పి మేము ఇలా పాలాభిషేకం చేసినాం. అట్లనే మొన్న డీసెంట్ గా ఎన్టీపీసీలా ఎన్టీపీసీలో ఏదైతే ఉందో జిప్సం లోడింగ్ కూడా మాకు వచ్చేటట్టు మా సంఘానికి వచ్చేటట్టు చేసిండు. కొన్ని సాంఘిక శక్తులు అడ్డుపడితే కూడా వాళ్ళతో మాట్లాడి, బాబు వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు లోడింగ్ లేదు, వాళ్ళ దాంట్లో మీరు ఇన్వాల్వ్ కాకుర్రి, మీరు బడాబాబులు ఉన్నారు, మీ బడాబాబుల తనం ఏమన్నా చేసుకోరు కానీ మా గరీబుల దాంట్లో ఏలు పెట్టద్దు అని చెప్పి ప్రత్యేకంగా చెప్పి, ఇలా ఆ విషయంలో మా ఆసిఫ్ పాషా కూడా ఉండే ఆ రోజు జరిగిన దాంట్లో 100% ఎమ్మెల్యే గారు మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు జిప్సం లోడింగ్ కూడా తెప్పించి పెట్టడం జరిగింది. బొగ్గు లోడింగ్ లేక మేము గత ప్రభుత్వంలో ఎన్నో విధాలుగా చర్చించుకొని వినతి పత్రాలు ఇచ్చి ఎంతో కష్టపడితే కూడా మాకు బొగ్గు లోడింగ్ మొత్తం సర్వనాశనం అయిపోయింది. స్థానికంగా ఉన్న గతంలో ఎమ్మెల్యే గారు మా లోడింగ్ లేకుండా మాకు అడ్డాల కావచ్చు, ఇంకా ఫేజ్ 2 కావచ్చు, కోదాడ పర్మిట్లు రోజుకు 100 లారీలు లోడ్ అవుతుండే. అంతకుముందు మొత్తం లోడింగ్ ను సర్వనాశనం చేసిండు, మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చిండు. ఇవాళ మా గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈ శ్రామికంగా ఈ ఏదైతే మోటార్ ఫీల్డ్ కు సంబంధించిన ఇన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉన్నాయి, వీళ్ళంతా గరీబోళ్ళు అని చెప్పి మీ ముందట ఉండి మీకు పనిచేస్తా అని చెప్పి ముందుకొచ్చిండు. ఆయన ఇలా బొగ్గు లోడింగ్ కూడా మాకు ఎంతో అంతో పెరిగింది. రోజుకు 10-20 లారీలు లోడ్ కాని పరిస్థితుల్లో ఇలా 50-60 లారీలు కూడా రోజుకు 60-70 లారీలు కూడా ఇప్పుడున్న 2-3 రోజుల నుంచి పోతా ఉన్నాయి. లారీ యజమానుల ఐక్యత! లారీ యజమానుల ఐక్యత!
అపూర్వంగా సేవా సంకల్పానికి పూనుకున్న ఆ ట్విన్స్ అభినందనీయులని పలువురు పేర్కొన్నారు. గౌతమ్ నగర్కు చెందిన కవలలు స్వప్న, శ్రీనివాసుల పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో చైతన్యపురి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బర్త్డే కేకును కట్ చేశారు. పిల్లలకు పాకెట్ మనీని అందించారు. వీరి సేవా నిరతిని పలువురు కొనియాడారు. రామగుండం నగరపాలకంలోని 25వ డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, కుక్కల బెడద, పారిశుద్ధ్యం, అక్రమ నిర్మాణాలు, విద్యుత్ జీరో బిల్లులు, గ్యాస్ సబ్సిడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ డివిజన్ కార్పొరేటర్ నగునూరి సుమలత ప్లే కార్డులతో కౌన్సిల్ హాల్లో మేయర్ పోడియం ముందు కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నగునూరి సుమలత రాజు మాట్లాడుతూ, గత 2 మాసాల క్రితం డివిజన్లో స్వయంగా తాను బురదలో గుంటలో కూర్చొని నిరసన వ్యక్తం చేసినప్పటికీ ప్రభుత్వ అధికారులు మొద్దు నిద్ర వీడడం లేదని అన్నారు. డివిజన్లోని సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేదంటే సెక్రటరేట్ ఎదుట దీక్ష చేస్తానని ఆమె హెచ్చరించారు. దీంతో కార్పొరేషన్ మేయర్, అధికారులు దిగివచ్చి డివిజన్లోని సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో సుమలత దీక్షను విరమించారు.
ఆర్టీసీ కాలనీ రోడ్ ఎటు వెళ్తుంది, సాయినగర్ రోడ్ ఎటు వెళ్తుంది, కేశవ కాలనీ రోడ్ ఎటు సార్, మెయిన్ రోడ్డు ఏమంటున్నావు? ఏమైనా గల్లీ రోడ్డు ఏమంటున్నావు సార్? ప్రజలకు ఇబ్బందులు రోడ్డు ఏమంటున్నావు?
ఈ రోజు జరిగిన కౌన్సిల్ సమావేశంలో మాకు నడవడానికి రోడ్డు లేక ఇబ్బంది పడుతున్న మా డివిజన్ ప్రజల గురించి సమస్యను ముందుకు తీసుకొస్తే మేయర్ గారు పట్టించుకోకుండా కౌన్సిలింగ్ తీర్మానం అయిపోయిందని చెప్పేసి వాళ్ళు లంచ్ చేయడానికి వెళ్ళారు. నీ తోటి కార్పొరేటర్ ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తుందన్న ఆలోచన కూడా లేకుండా మేయర్ గారు, కమిషనర్ గారు ఎవరు కూడా పట్టించుకోకుండా వచ్చి మేము చేస్తాం, వచ్చి ఇక్కడికి వచ్చి మేము చేస్తామమ్మా అని చెప్తున్నారు. కానీ ఈ తర్వాత చెయ్యరు. నాకు ఖచ్చితంగా ఇక్కడ నాకు సంబంధించిన నా డివిజన్కి సంబంధించిన రోడ్లన్నీ చేస్తేనే నేను ఇక్కడ నుండి కదలడం జరుగుతుంది. లేకపోతే ఎన్ని రోజులైనా సరే నేను ఇక్కడే కూర్చొని ఈ నిరసన ఇలానే వ్యక్తం చేస్తా. ఇప్పుడు నేను ఈరోజు వీళ్ళు చెప్పిన హామీ ప్రకారం నేను చేస్తానమ్మా అని వీళ్ళు చెప్తున్నారు. నేను ఇంటికి వెళ్తే డివిజన్ ప్రజలంతా వచ్చి నా ఇంటి దగ్గర ధర్నా చేస్తున్నారు. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి? కమిషనర్ కానీ మేయర్ గారు కానీ ఖచ్చితంగా నాకు ఈ రోడ్లు నెల లోపల అయితే అని అగ్రిమెంట్ రాసిస్తేనే నేను ఇక్కడ నుంచి కదలడం జరుగుతుంది. లేకపోతే నా ఈ నిరసన ఇప్పటికి ఎప్పటికీ కొనసాగుతుందని తెలియజేస్తున్నా.
ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే.
మా 35, 13, 12వ డివిజన్ల గుండా వెళ్ళే ప్రధాన నాలాలో అమోనియా రిలీజ్ చేయడం జరిగింది. దానితోటి వాడలల్లో విపరీతమైన స్మెల్ వచ్చింది. కనీసం అక్కడ ఎవరు కూడా తట్టుకోలేకపోయినాం. మా డివిజన్ వాళ్ళు దానికి నాలాకు కాలువకు దగ్గరైతే ఉన్న వాళ్ళు మాకు చెప్పడంతో మేము అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. తట్టుకోలేక భరించలేనంత స్మెల్ వచ్చింది. దాంతో చిన్నపిల్లలు కూడా అస్తవ్యస్తకు గురయ్యారు. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా ఇబ్బంది జరిగింది. అదే కనుక నైట్ కనుక జరిగే ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగేది. దాన్ని గుర్తించి ఎంబడే మేము దానికి నిరసనగా తెలపడంతో దాంతో సిఐ గారు వాళ్ళు వచ్చిండ్రు. దాన్ని ల్యాబ్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఆ వాటర్ తీసుకొని పోయిండ్రు.
అయితే ఉన్న ఆర్ఎఫ్సిఎల్ కర్మాగారం నుండి వాళ్ళు ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్నారు. వాళ్ళ ఉత్పాదనే ధ్యేయంగా పెట్టుకొని వీళ్ళ ప్రజల ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ ఫ్యాక్టరీ నుండి ఏదైతే అమోనియం వ్యర్థాలు వస్తున్నాయో వాటిని మాకు 12, 13, 35 డివిజన్లు ప్రభావిత డివిజన్లు కాబట్టి మేము ఆ డ్రైనేజ్లో వ్యర్థాలు కలవడం వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని కోరుతున్నాం. లేదంటే పెద్ద ఎత్తున మా ప్రభావిత డివిజన్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాము.
ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీలోని వ్యర్థమైనటువంటి నీరు, అమోనియా వాటరు మా ప్రధాన నాల నుండి వెళ్తూ అక్కడున్న చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఏదైతే 35వ డివిజను, 13వ డివిజను, 12వ డివిజన్ ప్రజలు తీవ్రమైన అసౌకర్యానికి గురై అస్వస్థతకు గురైన సంఘటన ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ తెలిసిందే. ఆ రోజు మేమందరం కూడా కార్పొరేటర్లుగా స్పందించి జిల్లా కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి, పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం చేరవేసిన వెంటనే వారు వచ్చి పరిశీలించడం జరిగింది. అట్లాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉందో దాని మీద నిర్లక్ష్యం చేస్తూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి వత్తాసు పలకడం జరుగుతున్నది. వాళ్ళు జీరో లెవెల్ లిక్విడ్ ఏదైతే లోపల ఫిల్టర్ చేసి బయటికి పంపాల్సిన అవసరం ఉండే, అది గతంలో మా మాజీ ఎమ్మెల్యే గారు కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో అప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కంప్లైంట్ చేస్తే ఆ ఫ్యాక్టరీ మూసేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడంతో ఫ్యాక్టరీ యాజమాన్యం దిగివచ్చి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే పొల్యూషన్ ఉన్నటువంటి వాటర్ను మేము డైరెక్ట్ గోదావరిలో కలవకుండా, నాలాగుండా వెళ్లకుండా చూస్తామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇప్పుడు నీటి మూటలుగా మారిపోయింది. అది ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దాన్ని స్పందించి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం, స్పందించినందుకు ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు. అట్లాగే ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఏదైతే మొండి వైఖరితో అవలంబిస్తుందో అట్లా ఇక ముందు జరిగితే కూడా మేము తప్పకుండా ఫ్యాక్టరీ ఎదుట పోయి ధర్నా చేసి ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము.
కాగా రామగుండం నగరపాలకంలోని 41వ డివిజన్ కార్పోరేటర్ గాదం విజయ నందు మాట్లాడుతూ తమ డివిజన్లో అభివృద్ధి పనులు చేయకపోతే రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు తాను ఆత్మహత్య చేసుకుంటానని ఆమె హెచ్చరించారు.
నా 41 డివిజన్లో 2 సంవత్సరాల నుండి డీసిల్ట్ వరకు కాంట్రాక్టు తేజ చెయ్యట్లేదు. ఏమన్నా అడిగితే నేను చెయ్యను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఒక లైట్స్ లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. వర్షాకాలము దోమలతో ఈగలతో ప్రజలు అవస్థల పాల్పడుతుండ్రు. అనేకమైన జ్వరాలు వస్తున్నాయి. మరి ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తుండ్రు. మరి ప్రజల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదో కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు నా డివిజన్లో మాత్రం ఈ సీటు బీసీల్టు వరకు 2 సంవత్సరాల నుంచి ఆగిపోయింది. నా సమస్య పరిష్కరించి నా వర్క్ గిట్ట చెయ్యనట్టయితే నేను ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందట నేను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నా. దీనికి బాధ్యులైన కమిషనర్ గారు, మరి మేయర్ గారు, వీళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, నాకైతే నాకేదైనా జరిగితే బాధ్యత నా 41 డివిజన్ కోసం నేను ఏమైనా చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాము. తక్షణమే నాకు రోడ్లు కావాలి, తర్వాత ఏంటి డీసిల్ట్ వర్క్ కావాలి పూర్తిగా, తర్వాత లైట్స్ లేవు, పోల్స్ లేవు, ఏమి లేవు. ఎప్పుడు అడిగినా కూడా దాటేస్తున్నారు. 2 సంవత్సరాల నుంచి పనులన్నీ ఆగిపోయినాయి. వర్షాకాలం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకు మేము ముఖం చూపించలేకపోతున్నాము. ఓట్లు మీలాగా ఓట్లు దండుకొని మేము ముఖం సాటేస్తే మళ్ళీ కార్పొరేషన్లో మేము ప్రజల దగ్గరికి పోకుండా అవుతున్నాము. దయచేసి మీరు ఆలోచన చేసి తప్పకుండా నా డివిజన్లో అది సీల్ట్ వర్క్ అయితే తొందరగా చెయ్యకపోతే మాత్రం నా ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందట నేను ఆత్మహత్య చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను గెలిపించిన నా ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.